ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రధానంగా గోచారంలో గురుడు, శని, రాహు, కేతు రాశి మారుతున్నారు. వీటి ప్రభావాలు ఆయా సందర్భాల్లో మళ్ళీ మనం విశ్లేషణ చేసి చూసుకుందాము. ప్రతి నెలలో నెలకి 2 సార్లు రాశి ఫలితాలు యథాప్రకారం ఉంటాయి. అయినప్పటికీ ఈ సంవత్సరం మీకు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల వాటిలో ఒకసారి చూద్దాము, సింపుల్గా చూద్దాము. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది. 9 of Swords. Professional life ఎలా ఉంటుంది, the world. ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, 2 of Pentacles. Me personal లైఫ్కి ఇంకో కార్డు తీసుకుందాము, 2 of Swords. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఏదైనా ఇబ్బంది పెట్టే దశలు ఏమైనా ఉన్నాయా చూసుకోండి. మీ జాతకం మాట ఎలా ఉన్నా కానీ ఏప్రిల్లో మీకు అర్ధాష్టమ శని దోషం వస్తుంది, కొంత ఇబ్బందులు ఉంటాయి. ఈ సంవత్సరం మీకు ఒక తెలియని ఒత్తిడి ఉంటుంది పర్సనల్ లైఫ్లో. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరికి ఎలాంటి ప్రయారిటీలు ఇవ్వాలి. పర్సనల్ లైఫ్ అన్నప్పుడు పెళ్ళైతే భార్య, సంతానం, పెళ్ళకపోతే అమ్మా నాన్న, ఇలాగా వీళ్ళందరితో రిలేషన్స్ ఏ రకంగా మెయింటైన్ చేయాలి. తొందరగా మీకు ఏది నచ్చదు. నచ్చదు అంటే మీకు నచ్చేలా ఎదుటివాళ్ళు ప్రవర్తించట్లేదా, లేదా ఎదుటివాళ్ళు నచ్చేలా మీరు ఉండట్లేదా, ఏమైనా కానీ ఈ సమయంలో ఈ సంవత్సరం మీకు ఆ సిస్టమేటిక్ లైఫ్ నుంచి కొంచెం పక్కకు వస్తారు. ఒక తెలియని ఒత్తిడి, ఆందోళన. అలాగని చేతకాక వదిలేసే పరిస్థితి కూడా కాదు. సమర్థత ఉంటుంది, ధైర్యం ఉంటుంది, సమస్య యొక్క స్వరూపం తెలుసు, సమస్య ఎలా వస్తుందో తెలుసు, ఏం చేస్తే పరిష్కారం అవుతుందో తెలుసు. కానీ ఏది నిర్ణయాలు తీసుకోలేక సతమతమవుతూ ఉంటారు. అందువల్ల దేవుడు భారం వేసి కాలం గడపాలి ఈ సంవత్సరం అంతా. మీరు ఒకసారి మీ జాతకం చూపించుకొని ఏదైనా పరిహారాలు అవసరమైతే చేయించుకోండి తప్పనిసరిగా. మీకు నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహాలు జపాలు చేసుకోండి, శ్లోకాలు చదువుకోండి. ఆధ్యాత్మిక చింతన అనేటువంటిది మీకు చాలా ముఖ్యమైనది. ఈ సందర్భంలో మీకు 2 of Swords మీకు దానికి సబ్సిక్వెంట్ కార్డు వచ్చింది. మీకు ఒక మూర్ఖత్వంలో బతుకుతూ ఉంటారు. చెప్పాలంటే ఓ మాట అంటారు, ఆ మాటకు కట్టుబడి ఉండలేని పరిస్థితి. బయటకు వస్తే లోకుపోతామేమో, అలా కట్టుబడి ఉండిపోతే ఇబ్బందికి తీవ్రత పెరుగుతుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి?
నేను సంవత్సరం అంతా ఒక పూట భోజనం చేస్తాను అని అనేసారు, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మీరు. ఒక నెల అయ్యేసరికి కాళ్ళు దడదడలు ఆడిపి నీరసం వచ్చేస్తూ ఉంటుంది. తినేస్తే లోకువ, తినకపోతే నీరసం, ఎలా ఈ రకంగా సఫర్ అవుతూ ఉంటారు. అలా పెట్టుకోవద్దు. మనసు విప్పి మాట్లాడండి. మీ మనసు ఉద్దేశాలు, మీ ఫీలింగ్, మీ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు చెప్పండి. అయిన వాళ్ళతో మీరు మాట్లాడండి. మీరు చూస్తున్నారు కదా నా సమస్య అని అనుకోవద్దు. చూసినా కానీ ఎవరు అర్థం చేసుకునే విధానం వాళ్ళది ఉంటుంది. అందువల్ల మీకు ఎవరైతే ముఖ్యులు, ఆప్తులు, సన్నిహితులు మిమ్మల్ని గైడ్ చేసేవాళ్ళు ఉంటారో వాళ్ళతో మీ సమస్యని, మీ మనసులో బాధని చెప్పి సలహాలు తీసుకోండి. సామాజిక సంబంధాలు ఎటువంటి ఇబ్బందులు లేవు. ప్రొఫెషనల్ కూడా ఇబ్బంది ఏమి ఉండదు. ప్రొఫెషనల్గా మంచి గ్రోత్ వస్తుంది, డెవలప్మెంట్స్ వస్తాయి, శాలరీ హైక్స్ కానీ జాబ్ చేంజ్ కానీ ఇలాంటివి అనేక రకాలుగా మీకు ఉంటాయి. ప్రొఫెషనల్ లైఫ్ కానీ, సోషల్ లైఫ్ కానీ, సమాజంలో గౌరవ మర్యాదలు వీటికి ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. వైవాహిక జీవితంలో కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు, సమస్యలు అంటూ ఏమి ఉండవు, అన్నీ బాగానే ఉంటాయి. సోషల్ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ప్రొఫెషనల్ లైఫ్లో కూడా చక్కటి గ్రోత్ ఉంటుంది. మంచి ప్రాజెక్టులకు వెళ్ళడం, మంచి జాబ్ చేయడం, జాబ్స్ మారడం ఇలాంటివన్నీ కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఫైనాన్షియల్గా కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అడ్జస్ట్మెంట్ చేయడం కొంత ఇబ్బందులు పడతారు. అప్పు చేయాలా, దాచిన డబ్బులు తీయాలా. ఇక్కడ మీకు 9 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా పర్సనల్ కార్డులను. ఇలాగ మీరు అడిగితే డబ్బులు లోకువ, అడగకపోతే డబ్బులు సరిపోవు, ఖర్చుకి ఇబ్బంది పడుతూ ఉంటారు. క్రెడిట్ కార్డు స్వైప్ చేయాలా, పర్సనల్ లోన్ పెట్టాలా, హ్యాండ్ లోన్ తీసుకోవాలా, జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటుంది. టైట్ కమిట్మెంట్ పెట్టుకోకుండా ఉండండి. కొత్తగా లోన్లు పెట్టాలు, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, వీటి గురించి ఆలోచించద్దు. మైనస్లోకి పోకుండా చూసుకోండి ఈ సంవత్సరం అంతా. ప్లస్లోకి వెళ్ళకపోయినా పర్వాలా, మైనస్లో పోకుండా చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే ఎమోషన్స్కి గురయ్యి ఇప్పుడు ఎవరో మనకి ఫేస్బుక్లో వాటిలో వీటిలోనూ cancer వచ్చిందని రకరకాలుగా వస్తూ ఉంటాయి, సహాయం చేయండి అని. సహాయం చేయడం తప్పు కాదు, శక్తికి మించిన సహాయం చేయకూడదు. అలాగే బంధువుల్లో వాళ్ళలో ఎవరికైనా కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు ఫైనాన్షియల్గా మీ లిమిట్ దాటి మీరు వెళ్ళిపోవద్దు. తర్వాత మీరు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇది ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ కనబడుతున్నాయి. మానసిక ఒత్తిడి కూడా గురవుతూ ఉంటారు. నక్షత్రాల వారిగా మనం చూద్దాం. మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of swords. Purvashadha వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 of swords. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of swords. మూల వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ పూర్వాషాఢ వాళ్ళకు ఉన్నాయి. అష్టదిగ్బంధనంలో ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాదు. మీరు ఆడవారైతే మీకు, మీరు మగవారైతే మీ శ్రీమతి గారికి, పెళ్లి కాకపోతే అమ్మగారికి, ఎవరికైనా కుటుంబంలో స్త్రీలకి అనారోగ్యాలు, ఆర్థికమైన ఇబ్బందులు. మీరు ఆడవారైతే మీకే కొంచెం అనారోగ్య సూచన ఉంటుంది. ముఖ్యంగా మీకు సంవత్సరం మధ్యలో మీకు ఇంచుమించు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ దాకా అనారోగ్యాలుగా తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి సంవత్సరం మధ్యలో.
బోనవాళ్ళు చాలా బాగుంటుంది. Change of job, change of locations కూడా కనబడుతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు గౌరవాలు, అనవసరం బాధ్యతలు, అనవసరం బరువులు దింపేసుకుంటారు. మొహమాటాలు వదిలేసి ఎవరి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, ఎవరు మీకు అదనపు భారం అవుతున్నారు, ఆ భారాన్ని దింపేసుకుంటారు. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. గౌరవప్రదంగా జీవితం సాగించే ప్రయత్నం చేస్తారు. లైఫ్లో సక్సెస్ కోసం రాబోయే 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇలాంటి వాటి కోసం ఆలోచించి దృఢమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. చాలా అనుకూలమైన కాలం మూల వాళ్ళకి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో పొజిషన్ దిగిపోకుండా చూసుకోవాలి. మీ విలువైన సమాచారం వేరే వాళ్ళు తస్కరణ చేయకుండా, అంటే మీ పాస్వర్డ్లో పోవడం కానీ, మీ ఫోన్స్ అది వేరే వాళ్ళకి ఫోన్ చేసుకోవడం, ఒకసారి ఏంటి సార్ అంటే ఫోన్ ఇస్తే మీ పాస్వర్డ్ అవి మొత్తం మీ బ్యాంక్ ఇవన్నీ పిన్లు కొట్టేసి రకరకాల ఫ్రాడ్లు ఇవన్నీ ఉంటాయి కదా, మనం చూస్తూ ఉంటాం. ఇలాంటివి ఏమి జరగకుండా చూసుకోండి. పర్సనల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో అవి నలుగురితో ఓపెన్ డిస్కషన్ చేయవద్దు. ఎవరి విషయాలు మీరు వినొద్దు, మీ విషయాలు ఎవరికి చెప్పొద్దు. కొంచెం రిస్ట్రిక్టెడ్ లైఫ్ మెయింటైన్ చేయాలి మీరు కొంతకాలం, అప్ టు జూన్ జూలై దాకా. సెకండ్ హాఫ్లో కొంత పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఆర్థికమైన నష్టాలు కొంతవరకు కనబడుతున్నాయి. పూర్వాషాఢ వాళ్ళకి, ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఆర్థిక నష్టాలు, ఆర్థిక ఒత్తిడులు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్లో ఉంటే అప్డేట్ చేసి పెట్టుకోండి, ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి, మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 4 of pentacles. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. దుర్గాదేవి జపం చేసుకోండి, దుర్గా అమ్మవారిని ఆరాధన చేసుకోండి, చాలా బాగుంటుంది. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 4 of wands. మీరు కూడా దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. మీ జాతకం చూపించి తగిన పరిహారం చేయించుకోండి. మృత్యుంజయ జపం చేయించుకోండి, మీకు అవసరమైతే చేయించుకోండి. ఏదైనా అనారోగ్య సూచనలు ఉంటే ఓం జూం సహ మాం పాలయ పాలయ అనే మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? 7 of pentacles. Bhetala రుద్రుడు లేదా కార్తవీర్యార్జునుడిని ఆరాధన చేసుకోండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ భేతాళ మంత్రం, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః కార్తవీర్యార్జున మంత్రం చదువుకోండి, లేదా కార్తవీర్యార్జున కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం మీద కొంత మానసిక ఒత్తిడికి గురవుతారు అందరూ కూడా. ఏం చేయాలి, ఎలా చేయాలి, ముఖ్యమైన నిర్ణయాల్లో తడబాటు వస్తుంది. తడబడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఇబ్బంది లేకుండా జీవితం గడిపే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. శుభం భూయాత్.